VEMULAWADA RAJANN ఆలయానికి అనుబంధ దేవాలయమైన శ్రీ బద్దిపోచమ్మ అమ్మవారి ఆలయానికి మంగళవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కావడంతో భక్తులు కుటుంబ సమేతంగా బోనాల మొక్కులు చెల్లించుకునేందుకు అధిక సంఖ్యలో తరలి రావడంతో ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు భక్తులతో కిటకిటలాడాయి. అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకుమలను, బోనాల నైవేద్యాలను సమర్పించుకొని సేవలో తరించారు. తమ ఇంటిల్లిపాదిని పిల్ల పాపలను చల్లగా చూడు తల్లి అంటూ అమ్మవారిని భక్తులు వేడుకుంటున్నారు. అయితే వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాజన్న ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆలయంలో తిరుగుతూ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
అమ్మవారికి సమర్పించే కానుకలు, మొక్కుబడులు ఎవరి చేతికి ఇవ్వరాదు, హుండీలో మాత్రమే వేయాలను.